హాయ్ అండి అందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు అందరికీ. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు లేదా నాలుగవ రోజు చవితి వస్తుంది. ఈ చవితి వినాయకుడికి అంకితం చేయబడిన రోజు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడిని పూజించడం ద్వారా జీవితంలో అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలు, సిరి సంపదలు, శ్రేయస్సు కలుగుతాయని విశ్వాసం. అయితే ఈ చతుర్థి తిథి మంగళవారం రోజు వస్తే దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. దీనిని మరింత పవిత్రమైనదిగా పరిగణలోకి తీసుకుంటారు. ఇక సంకష్టహర చతుర్థి రోజున భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు, ఉపవాసం ఆచరిస్తారు. అలాగే ఈ రోజున ఆచరించే ఆచరించే దాన దాన ధర్మాలు మరింత పుణ్యఫలాన్ని కలిగిస్తాయని నమ్ముతారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చతుర్థి తిథి రోజు మూడు లేదా నాలుగు, పదకొండు లేదా ఇరవై ఒకటి పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి రోజు ప్రారంభించాలి. వ్రత వ్రతం ఆచరించే రోజున ఉదయాన్నే స్నానం చేసి గణపతిని పూజించాలి. అలాగే సాయంత్రం వేళ చంద్రోదయం అయిన తర్వాత పూజ ప్రారంభించాలి. పూజా గదిలో వినాయకుడిని చిత్రపటం ఏర్పాటు చేసి పూలు, పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలి. అనంతరం పండ్లు, ఉండ్రాళ్ళు, కుడుములు నైవేద్యం సమర్పించాలి. అలాగే ముఖ్యంగా గణపతికి ఇష్టమైన ఇరవై ఒక్క పత్రాలు కుదరకపోతే ఒకవేళ గరికైనా తీసుకురావాలి. అలాగే ముడుపు కట్టడానికి అర మీటర్ వరకు ఎర్ర బట్ట కానీ లేకపోతే తెల్ల బట్ట కానీ అందులో తాంబూలం, ఖర్జూర పండ్లు అన్నీ పెట్టుకొని మన మనసులో ఉన్న కోరికలు ఏవైనా అయితే ముడుపు కట్టుకొని స్వామివారికి చెప్పుకొని ముడుపు కట్టి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయాలి. ముడుపు కట్టి పెట్టిన తర్వాత ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసేసి పొద్దున పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఆ ముడుపులో కట్టిన బియ్యాన్ని మనము ముడుపు ఇప్పేసి తర్వాత ఉండ్రాళ్ళు, స్వీటు మనకి సమయాన్ని బట్టి ఏది కుదిరితే అది స్వామివారికి నైవేద్యం చేయాలి ఆ ముడుపు కట్టిన బియ్యంతో. సాయంత్రం మళ్ళీ ఒకసారి స్నానం చేసుకొని ఆ తర్వాత ముడుపు ఇప్పి అది ప్రసాదం అయితే చేసుకోవాలి. ఉదయం స్నానం చేసేటప్పుడు నల్ల నువ్వులు వేసుకొని చేస్తే చాలా మంచిది అని అంటారు. ఈ పూజ చేసేటప్పుడు ఉదయం సాయంత్రము రెండు సార్లు అయితే స్నానం చేయాలి. ఇంకా తర్వాత అల్పాహారం ఏమి తీసుకోకపోవడం ఉంటే చాలా మంచిది అంటారు. కాకపోతే బయట పనులు చేసుకునే వాళ్ళు చాలా వరకు అంతసేపు ఉండలేరు కాబట్టి ఫ్రూట్స్ కానీ లిక్విడ్స్ కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఒకవేళ మనం ఉండగలము అని అనుకుంటే మాత్రం ఫాస్టింగ్గా ఉండగలరు. పూజ కంప్లీట్ అయిన తర్వాత నైట్కి తినేయాలి. అది కూడా లైట్గా ఆహారం తీసుకోవాలి. పూజకి ఒకరోజు ముందే మనము ఏది నాన్ వెజ్ కానీ అట్లా బయట ఫుడ్ కానీ ఏది తీసుకోరాదు. నిష్టగా ఉండాలి ఒకరోజు ముందు నుంచే. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే కూడా ఇంకా తెల్లారి కూడా మనము ఒకసారి స్వామివారికి నమస్కరించుకొని కదిపేది ఉంటుంది కాబట్టి కంప్లీట్గా త్రీ డేస్ అయితే పూజ చేసే వరకు ఏం నాన్ వెజ్ అయితే తినొద్దు. ఇంకా మా లహాన్వికి అయితే స్వామివారు అంటే చాలా ఇష్టము. పూజలు చేయడం కానీ గుడిలోకి వెళ్ళడం అంటే మా లహాన్వికి చాలా ఇష్టము. ఈ భక్తి దేవుడు ఎప్పుడు ఇలాగే ఇవ్వాలి, మా లహాన్వి పెద్దగైనా కూడా ఇలానే దైవభక్తి ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత లహాన్వి వెళ్ళి స్వామివారికి అయితే నమస్కరించుకుంటుంది. చూడండి ఎంత బాగా అడుగుతుందో, అన్నీ అడుగుతుంది. చాక్లెట్లు బిస్కెట్లు అనేసి అయితే అడుగుతుంది. చదువు గురించి అడగాలని ఇంకా అంత నాలెడ్జ్ అయితే రాలేదు. కానీ ఏ పూజ చేసినా కూడా మా పాప అయితే చక్కగా దేవుణ్ణి నమస్కరించుకుంటుంది. Thank you for watching.